ايني با جا ايني با جا ايني با جا అభివృద్ధి కార్యక్రమం జరిగింది నలభై సంవత్సరాలుగా ఈ స్టేడియంలో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినట్టు పరిస్థితి లేదు మనం ఈ స్టేడియంలో ఎక్కడ నిలబడుకొని చుట్టూ చూస్తే మనం స్టేడియంలో ఉన్నామని ఫీలింగ్ మాత్రమే అనుకుంటారు కానీ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మేమందరం గ్రౌండ్లో ఉన్న వాతావరణి అన్ని రకాల క్రీడాకారులు వారిని కలిసిన తర్వాత ఈ స్టేడియంలో వాటికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ మీరు చేయాలని అడిగిన వెంటనే మామూలుగా అయితే ఒక పనిని మనం ఒకరికి సార్లు ఎమ్మెల్యే గారు అయితే చేసి కానీ ఈ స్టేడియంలో మనం అడిగిన పనులన్నీ కూడా విత్ ఇన్ టెన్ మంత్స్ లో యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన ఒక్కసారి మనం గ్రౌండ్ లో నిలబడుకొని ఇటు చూసామంటే లోపల అందరికీ స్పోర్ట్స్ మ్యాన్ అందరికీ కూడా జిమ్ చేసినిమ్ అదేవిధంగా ఈ ప్రజలు కూడా మొత్తం ఇచ్చేసి వెలిసిపోయి ఉంటే వాటన్నిటికీ బ్యాక్ వర్క్ చేసి పెయింటింగ్ అటు మనం లెఫ్ట్ సైడ్ వచ్చామంటే అద్భుతమైనటువంటి వాలీబాల్ కోర్టు కూడా సునీల్ సహకారంతో మనం నిర్మించుకోవడం జరిగింది మరి లోపల జిమ్ చేసుకుంటే ఈ గ్రౌండ్ లో పెద్దవాళ్ళకైతే మహిళలకైకానేమి వాళ్ళు కూడా జిమ్ చేస్తున్నారని బాగుంటుంది అని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు కూడా పెన్వర్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి అద్భుతమైనటువంటి ఓపెన్ జిమ్ మన గా ఈ క్రికెట్ టోర్నమెంట్ జరిపేటప్పుడు హాస్పిటల్ వైపు ఉన్నప్పుడు ప్రహరీగోళ నుంచి వేస్ట్ వాతావరణ లోపలికి తెచ్చి గ్రౌండ్ పాడైపోతా ఉంటే ఎమ్మెల్యే గారికి ఒకే ఒకసారి చెప్పాము ఆ గోడ ప్రాబ్లం ఉంటాడంటే వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకొని కరెక్ట్ గా మాట్లాడి పదిహేడు లక్షల వాడు వీటి అన్నిటి అన్నిటికీ కూడా ఇటు వచ్చామంటే ఇక్కడ ఉన్నటువంటి గ్యాలరీ నిర్మల కంపెనీ వారి సహకారంతో ఒక అద్భుతమైనటువంటి గ్యాలరీ చాలా బ్రహ్మాండంగా నిర్మించడం జరిగింది ఎక్కడ నిలబడుకుని చూసినా కూడా సునీల్ కుమార్ గారు చేసిన అభివృద్ధి మనకి గ్రౌండ్ మొత్తం కనిపిస్తూ ఉంటారు వారి చేసిన అభివృద్ధికి మనం వారికి ఎంత కృతజ్ఞత చెప్పినా చెప్పినా కాబట్టి ఒకసారి అందరం చాలా గట్టిగా కర్తాలు ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వ స్టేడియం కూడా ఎక్కడ ఒక రూపాయి ఖర్చు పెట్టి అభివృద్ధి జరిగిన పరిస్థితి మనం ఎక్కడ చూడలేదు కానీ గురువు స్టేడియం మాత్రం యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ స్టేడియాన్ని అద్భుతంగా తీర్చిదిద్దు ఎమ్మెల్యే గారి గురించి ఎంత చెప్పుకున్నా మనం తక్కువే అని చెప్పి తెలియజేసుకుంటూ మేము చెప్తున్నాం ఈ గౌరవంలో తగ్గ తప్పు ఎటువంటి సమస్య లేదు ప్రతి ఒక్కటి పూర్తయిపోయింది మా రిక్వెస్ట్ మా క్రీడాకారులు వాళ్ళ సందర్భ తరఫున ఈ బిల్డింగ్ ఒకటి ఉంది మాకు అది పాడైపోయే పరిస్థితి ఉంది రిపేర్ చేసిన ఒక దాని అంత స్టాండర్డ్ స్టాండర్డ్ లేదు కాబట్టి కొత్త బిల్డింగ్ వరకు మేము చెప్పున్నాము ఆల్రెడీ వారు కూడా రవినాయుడు గారితో మాట్లాడున్నారు ఆ ఒక్క పని చేస్తే ఈ శాశ్వతంగా మీ కీర్తి గ్రౌండ్ లో సార్ తప్పకుండా మీరు మా అందరి కోరికలు మళ్ళించి అద్భుతమైన చూసినా ఇప్పుడు సునీల్ కుమార్ గారు కనిపిస్తారు మనకు మీ అభివృద్ధి అంత స్థాయిలో సార్ ఒక బిల్డింగ్ కూడా కానీ పడిపోయిందంటే మీ గీట అజరామరం సార్ ఈ గ్రౌండ్ లో మిమ్మల్ని ఎప్పటికీ కొన్ని తరాలు మాత్రమా తదనంతరం వచ్చే క్రీడాకారులు కూడా మిమ్మల్ని గుర్తించుకునే పరిస్థితుంది కాబట్టి దాని మీద మీరు ఇంట్రెస్ట్ తీసుకొని అది కూడా చేయాలని రిక్వెస్ట్ చేస్తూ ఇంత మంచి గ్యాలరీని ప్రొవైడ్ చేసినటువంటి జిందాల కంపెనీ అందరం గ్యాలరీలో కూర్చోవాలన్న ఏకైక ఉద్దేశంతోనే కూర్చున్నాం సార్ అందరం అదొకటి అర్థం చేసుకోండి సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మరి మన కంపెనీ ప్రెసిడెంట్ ఎవరైనా మాట్లాడతారంటే టీ టూరింగ్స్ భావిస్తున్నటువంటి నా మిత్రుడు వేగూ రాజేంద్ర శెడ్డి గారికి అలాగే ఈరోజు మన గూడూరులో మన స్టేడియంలో ఇంత అందంగా ఈ యొక్క గ్యాలరీని ఏర్పాటు చేసేందుకు ఆర్థికంగా సహాయం చేసినటువంటి జిందాల్ వైస్ ప్రెసిడెంట్ సుల్తాన్ అహ్మద్ మన్సూర్ గారికి అలాగే ఈఎం వాసుదేవ గారికి అలాగే హెచ్ఆర్ విల్సన్ గారికి అలాగే రైజనింగ్ ఆఫీసర్ ఖలీద్ గారికి లక్ష్మయ్య గారికి అలాగే సిఎస్ఆర్ హెడ్ జోవెల్ మ్యాథ్యూస్ గారికి అలాగే జిల్లా పవర్ లిమిటెడ్ వారి సౌజన్యంతో ఇక్కడ సుమన్ సుమన్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే మా అధ్యక్షుడు పురుని చైరణ గారికి అలాగే మైనార్టీ సెల్ నియోజక అధ్యక్షుడు రహీం గారికి అలాగే క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షుడు మా ఇజ్రాయల్ గారికి అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తోటి గూడూరు లో ఉన్నటువంటి క్రీడాకారులకు చిన్న బిడ్డలకి అందరికీ నమస్కారం పిల్లలకి నా ఆశీర్వాదం చాలా సంతోషం ఎందువల్ల ఏదైనా పని చేయాలంటే ఎవరో ఒకరి సహకారం అన్నా కావాలా ఎవరో ఒకరి ఇన్స్పిరేషన్ అన్నా కావాలా ఎవరో ఒకరు ఈ విధంగా చేస్తే బలం అని చెప్పే మనిషి కూడా కావాలా ఈ అన్నింటినీ కూడా నాకు చెప్పినటువంటి ఏకైక వ్యక్తి మా రాజా అని చెప్తున్నాను నేను కూడా ఖచ్చితంగా చేయాలా ఎందుకంటే నేను ఇక్కడ వాకర్ సమయ ఉన్నాను అంత టైంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఖచ్చితంగా యాల్ అనేది చాలా అవసరం ఖచ్చితంగా మీరు ఏదో విధంగా చేయమని చెప్పి అడిగినప్పుడు మొట్టమొదటిసారిగా రాజా చెప్పిన విధంగా పెద్దలు ప్రసాద్ నాయుడు గారితో మాట్లాడి ఆ జూమ్ని ఏర్పాటు చేశారు ఆయన సహాయ సహకారం తర్వాత పెద్దలు మా జిల్లా కంపెనీ వాళ్ళు మా దగ్గరికి ముఖ్యంగా మా విల్సన్ గారు వస్తూ ఉంటారు ఎక్కువ కూడా ఆఫీసుకి ఏమన్నా ఉంటే ఆయనే విడిపిస్తుంటాం ఏదైనా ఉన్నా ఆయనతోనే తగదగేసుకుంటాం ఆయనతోనే సమస్యని పరిష్ పరిష్కరించుకుంటూ ఉంటాం వచ్చి చెప్పాం రిక్వెస్ట్ సార్ దయచేసి మీ వాళ్ళకి చెప్పి పెద్ద పెద్దవాళ్ళకి చెప్పి ఈ ఖచ్చితంగా ఈ గ్యాప్ ఓకే అట్లే సార్ చేస్తాం మా సహాయం పూర్తిగా అని చెప్పి దాదాపు పదమూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేసినందుకు జిల్లాగా చంద్రవ తెలియజేస్తా సార్ ఎందుకంటే ఈ టైంలో అంత సరిగ్గా ఎవరు కూడా ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి డబ్బు లేదు గతంలో కొత్తగా వీళ్ళు చేస్తూ ఉంటారు కానీ అక్కడ వాళ్ళకి సంబంధించిన విలేజెస్లో వీళ్ళు డెవలప్మెంట్ చేస్తూ ఉంటారు కానీ మొట్టమొదటిసారిగా విలేజేసి కాకుండా ఊడు లో నేను చెప్పే సార్ లో మీ పేరు ఎప్పుడు ఆ బోర్డు ఓపెనం అవుతుంది సార్ ఎవరైనా కానీ ఇది కట్టించింది ఎవరంటే డబ్బులు ఎవరంటే మీ జిల్లా కంపెనీ చెప్పాలని అనుకుంటారు సార్ ఒక మంచి ప్రాజెక్ట్ సార్ అని వాళ్ళ వాళ్ళు అప్పుడు అన్నయ్య అన్నది కానీ పేరు నమ్మకం చూసి కూడా ఎందుకంటే మేము అన్న మీ గతంలో మీ దగ్గర ఈ యొక్క ఆఫ్ ఫండ్స్ తీసుకొని ఏ విధంగా చేశారంటే మాదిరి కానీ మేమైతే మాత్రం సిన్సియర్ గా గవర్నమెంట్ నామ్స్ ప్రకారమే ఇక్కడ బ్రహ్మాండీ నాణ్యత గ్యాలరీని కట్టించాను అక్కడ దాంట్లో మా సుమన్ ఎక్కడ కూడా రాజీ కాకుండా కాంప్రమైజ్ కాకుండా ఎంతో ఈ యొక్క గ్యాలరీని కట్టినందుకు మా సుమన్ కూడా రెండోసారి కూడా మళ్ళీ అభిమానం తెలియజేస్తున్నాం అట్లాగే మా రాజా చెప్పినట్టు ఈ మొత్తం ఈ కాంపౌండ్ వాళ్ళంతా కూడా బాగా పగిలిపోయి గందరగోళం ఉన్నప్పుడు ఆయన చెప్పిన తర్వాత ఎదురుగా వాళ్ళ వాళ్ళతో మాట్లాడడం మనం చేస్తున్నాం అని చెప్పి మొత్తం ఈ బైట్స్ కానీ ఈ యొక్క ఈ కూడా మనం చేయించాం అట్లాగే జిల్లా కలెక్టర్ గారితో అప్పుడు యోగా చేస్తున్నా చేసుకుంటున్న వాడిని భయంకరంగా దుర్వాసన వస్తుండేది హాస్పిటల్ నుంచి నీళ్ళు వస్తుంటే చాలా అధ్వానం ఉండేది అప్పుడు ఎమ్మెల్యే కాదు కాబట్టి మనం చెప్పి దగ్గర పట్టించుకోవాలి ఇప్పుడు ఎమ్మెల్యే కాబట్టి ఆ హాస్పిటల్ ఒక చైర్మన్ కాబట్టి అక్కడ కూడా గట్టిగా వాళ్ళందరూ కూడా చెప్పి తర్వాత కలెక్టర్ గారు వచ్చినప్పుడు తర్వాత గౌరవ కలెక్టర్ వెంకటేశ్వరరావు గారు కూడా మనం మనస్ఫూర్తిగా నిర్మాదం కూడా సహకారగా నిర్మాలు తిరిగి అందరూ మంచి పనులు చేసుకుని ఓకే ఓకేన తర్వాతే ఈ పదిహేడు లక్షల రూపాయలు కూడా అక్కడ వచ్చిన చెప్పి నేను తెలియజేస్తున్నాను అలాగే సపరేట్గా ఎక్కువ ఉన్నటువంటి వాలీబాల్ కోర్టుని అక్కడ వేస్తామంటే రాజా మంచి పని రాజా శ్రీరాజ అంటే ఇప్పుడు బ్రహ్మరాజు తొమ్మిది పది గంటలకు వేస్తా ఉన్నారు పిల్లలు ఆడుకున్నారు ప్రశాంతంగా పెద్ద పెద్దగా కలవ అరుపు చేస్తూ ఉన్నారు నిజంగా హ్యాపీగా ఫీల్ అయినారు ఎందుకంటే ఆడవాళ్ళు కూడా పక్కన ఓపెన్ జిమ్ ఆ మధు అన్వర్ మధు వాళ్ళు అలాగే ఇంకో కంపెనీ వాళ్ళు కలిపి ఆ యొక్క జిమ్ను కూడా ఇచ్చారు ఫస్ట్ టైం రాత్రి ఎనిమిది అయినా అయినా ఆడవాళ్ళ గూడూరు సంబంధించినటువంటి మహిళలు ఇక్కడికి వచ్చి ఆ జిమ్ సెంటర్ ఉపయోగించుకున్నారంటే నిజంగా చాలా సంతోషంగా మనం చేసిన పని ఊరికే వ్యర్థం కాలేదు ప్రజలకు ఉపయోగపడుతుంది అనేటువంటి భావన కూడా మాకు అవుతుందని కలుగుతుందని చెప్పి నేను తెలియజేస్తాను అయితే నేను చెప్పేది ఒకటే ఇదంతా చేసా ఎందుకు చేశాను నేను గూడూలో పుట్టాను కాబట్టి గ్రౌండ్లో దిగాను కాబట్టి మీ సొంతమని కాబట్టి నేనే అడుగు ఇక్కడ వేరే వేరే నేను ఇక్కడ ఇక్కడే పుట్టా ఇక్కడే పెరిగా ఇక్కడే కాలేజీలో చదువుకున్నా ఇక్కడే మీ అందరూ సహకారంతో అంబా ఐదులో మున్సిపల్ చైర్మన్ అయినా మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే అయినా మళ్ళీ ఒకసారి ఓడిపోయా ఎంపీ కూడా పోటీ చేశా మళ్ళీ మీ అందరి సహకార సహాకాలతో మళ్ళీ రెండోసారి కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచా కాబట్టి ఏం చేసావా నువ్వు మీ ఊరికంటే నా ఉన్నావు చాలా గర్వంగా ఉన్నాను ఎందుకంటే ఎవరు వచ్చినాక ఎవరు చేశారంటే కుమార్ హయాంలో చేశారు అలానే జిల్లా మంత్రి వాళ్ళు కలెక్టర్ గారు అందరూ పూర్తి సహాయ మధు గారు పూర్తి సహాయ సహకారాలు చేశారని చెప్పి చెప్పే విధంగా ఈ రోజు ఈ ఆడిటోరియం అభివృద్ధి చెంది అని చెప్పి అలాగే క్రీడాకారులు కూడా అడిగారు అలాగే రవి గారిని పిలిపించాం అక్కడ శంకుస్థాపనకి మన స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గారిని పిలిపించి చెప్పాం చెప్పిన తర్వాత మొదటి విధంగా గతంలో కోర్టులో రెండు కోట్ల చెల్లతో అక్కడ అథారిటీ సంబంధించిన కూడా ఒక బిల్డింగ్ ని కట్టాల్సి వస్తే ఇక్కడ కూడా శాంక్షన్ చేశారు కానీ ఇక్కడ ఇండోర్ స్టేడా మన పెద్దవాళ్ళు కలిసి దాన్ని క్యాన్సిల్ చేశారు ఎందుకు చేశారు నా కాదు ఆ శిలకి కూడా తీసేశారు అంటే ఎమ్మెల్యేగా లేకపోతే ఈ చేస్తారా నేను చేసిన నాయకు కాదు కదా నేను చేసిన కూడూరికే ఇక్కడ మినీ ఆర్టమ్ చేస్తే దాన్ని కూడా కూడా చేసిన పరిస్థితి సరే మళ్ళీ మా తర్వాత రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు వెంటనే కోట చేయడానికి సాయం ఇచ్చేందుకు రవి గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది అట్లాగే ఇప్పుడే చెప్పినట్లు ఈ బిల్డింగ్ కూడా చెప్పాం మేము కూడా ఇచ్చాం రవి గారికి ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ ఫండ్స్ కూడా సాయం చేస్తానని చెప్పాడు కాబట్టి అది కూడా పూర్తి ప్రయత్నాలు అయితే చేస్తారని చెప్పి తెలియజేస్తున్నా ఒక ఇటు కాకపోతే ఎంతో ఎస్టిమేట్ చేసుకుని మా కంపెనీ ఉన్నటువంటి మాట్లాడి కూడా చేస్తాం అది కాకపోతే అది కాకపోతే ఫస్ట్ అయితే గవర్నమెంట్ మీద ప్రజలు పెట్టడం అనేది ఖచ్చితం ఇన్ కేస్ కాకపోతే ఇలాంటి కంపెనీ వాళ్ళ సహాయ సహకారాలు తీసుకున్నామని చెప్పి ఎందుకంటే కూడూరులో మంచి పారిశ్రామిక కేంద్రంగా డెవలప్ అయ్యేటువంటి కార్యక్రమం అంది కూడూరు కాబట్టి ఎవరు చూసినా సిఎస్ఆర్ సంబంధించినటువంటి గ్రాంట్లు ఖచ్చితంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ గ్రాంట్ ఎక్కడో పెట్టకుండా ఇట్లా ఉపయోగపడే విధంగా పెట్టి ప్రాము అని చెప్పి వాళ్ళ మేనేజ్మెంట్కి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా మనకి పూర్తిగా సహాయ సహకాలు అందిస్తారని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మా గ్రౌండ్కి సంబంధించినటువంటి మా మిత్రులు నా తమ్ముళ్ళు అక్కడ నా పెద్దవాళ్ళు వచ్చినారు కాళ్ళు వాళ్ళందరూ కూడా మనకు పూర్తిగా ధైర్య తెలియజేసి మళ్ళీ చెప్పిన నేను సొంత చూడద్దు మీ సొంత కుటుంబ సభ్యుడిగా చూడమని చెప్పి అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా ఏదైనా సమస్య ఏదన్నా డైరెక్ట్గా నాతో మాట్లాడండి మళ్ళీ మధ్యలో మీడియట్లో అవసరం ఏదైనా ఇష్యూస్ ఉంటే నేరుగా మాట్లాడండి నేను మళ్ళీ చెప్పుకున్నా ఎందుకంటే చాలా మంది పేదలు ఉన్నారట మనలో కూడా అందరూ పైకి మనం ఫ్యాన్ చేసుకుంటాం కానీ ఆపరేన్ లో బాధలో ఉన్నటువంటి కార్యక్రమం మెడికల్ సంబంధించిన బిల్స్ ఏదైనా ఉంటే ఆయన తీసుకొచ్చి గవర్నమెంట్ నుంచి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ తీసుకొచ్చి ఇస్తారు ఎందుకంటే అదే తెలియక ఆ విషయంలో మీరు మీరే కాదు మీ ఇంటి పక్కన అదువులే కానీ పేదల దయచేసి ఆ బిల్స్ కన్నా అందిస్తే వాళ్ళు లక్ష రూపాయలు కట్ అరవై డెబ్బై వేల రూపాయలు తీసుకొచ్చి కార్యక్రమం చేస్తానని చెప్పి నా మిత్రులు ఆ రాజాకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఈ గ్రౌండ్ విషయంలో ఇంకా శ్రద్ధ తీసుకొని వీళ్ళందరూ సహకారంతో ఈ యొక్క అందరూ హాకీ వాళ్ళు ఉన్నారు క్రికెట్ వాళ్ళు ఉన్నారు వాలీబాల్ ప్లేయర్స్ ఉన్నారు అందరు సహకారంతో ఇంకా కూడా ఈ యొక్క గ్రౌండ్ ని అభివృద్ధి చేసేందుకు ఆ పూర్తి సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఆ కూడరుకుండా అని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను